ఏప్రిల్ 9 ఉగాది వచ్చేలోపు మీరు తమలపాకుతో ఇలా చేస్తే అపార కోటీశ్వరులు అవ్వాల్సిందే. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడు. తరువాత అతను రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడు. కాబట్టి ఉగాది విశ్వం యొక్క సృష్టి యొక్క మొదటి రోజు అని నమ్ముతారు. ఏటా చైత్ర మాసం పాడ్యమి రోజు ఉగాది జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో ఏప్రిల్ 9వ తేదీన ఉగాది వచ్చింది. ఈ పండుగను తెలుగు కొత్త సంవత్సరంగా జరుపుకుంటారు మరియు అన్ని తెలుగు కుటుంబాలకు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. అయితే ఈ ఉగాది వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడి తమలపాకులతో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వచ్చి మీ సంపద రెట్టింపు అవుతుంది. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి తమలపాకులతో ఉపయోగం అంతా ఇంతా కాదు. తమలపాకులు మన జాతకంలో ఉన్నటువంటి దోషాలనైనా తొలగించి అదృష్టాన్ని పెంచుతాయని పండితులు చెబుతున్నారు. ఉగాది లోపు తమలపాకులతో ఏ పరిహారాలను పాటించడం వల్ల మనకు మంచి జరుగుతుందో ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తమలపాకులు అనేవి శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజలలో ఎప్పుడు కూడా ప్రముఖమైన స్థానం ఉంటుంది. కాబట్టి నూతన సంవత్సరం ఉగాది వరకు ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవి ఫోటో ముందు 5 తమలపాకులను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ మలపాకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వాళ్ళ మీ ఇంట్లో ఎవరికీ అనారోగ్య సమస్యలే రావు. ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖసంతోషాలతో సిరిసంపదలతో ఉంటారు. అలాగే శుక్రవారం సాయంత్రం ఒక తమలపాకును నీటిలో వేసుకుని తలస్నానం చేయాలి. ఇలా చేస్తే మీపై ఉన్న ఎటువంటి చెడు దృష్టి ఉన్న అంత పోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివారు ఈ ఉగాది వచ్చేలోపు ఏదైనా ఒక శనివారం రోజున ఎలా చేసి చూడండి. ఒక తమలపాకును తీసుకుని దానిమీద 2 లవంగాలు, తమలపాకును తీసుకుని దానిమీద 2 లవంగాలు వేసి లవంగాలు పైన కొంచెం నెయ్యి వేసి లవంగాలను కాల్చండి. ఇలా కాలిస్తే లవంగాల నుండి పొగ వస్తుంది. ఆ పొగతో మీ ఇంట్లో ఉండే దేవుని పటాలకు హారతి ఇవ్వండి. ఇలా చేయడం వాళ్ళ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలే అసలు ఉండవు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బుకు మీకు కొరత రాదు. తథాస్తు దేవతలు సాయంత్రం సమయంలో సంచరిస్తుంటారని అంటుంటారు. తథాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా అనుకుంటే వెంటనే జరిగిపోతుందట. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకుని దానిమీద మీ కోరిక రాసి పూజ గదిలో పెట్టండి.
ఇలా చేయడం వల్ల ఏప్రిల్ 9న ఉగాది వచ్చే లోపు మీరు ఒక మంచి శుభవార్తను వింటారు. పాటిందల్లా బంగారం అవుతుంది. ఒక 10 తమలపాకులను తీసుకుని వాటి మీద పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తరువాత వాటిని మాలలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఇలా చేస్తే ఈ ఉగాది వచ్చేలోపు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. తమలపాకులను బుధవారం నాడు తింటే మంచిదని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మనిషిలో కండరాల శక్తి, మానసిక శక్తి పెరుగుతుందట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు ఉగాదికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఉగాది రోజున తెల్లవారుజామున నిద్రలేచి నూనె రాసుకుని స్నానం చేస్తారు. ఇది శరీరం మరియు మనస్సును శుద్ధి చేసి కొత్త సంవత్సరానికి సిద్ధం చేస్తుందని నమ్ముతారు. కొత్త బట్టలు ధరించండి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు మీ జేబులో తమలపాకు వేసుకుని వెళ్ళాలి. వెళ్లాల్సిన చోటుకు చేరిన తర్వాత తమలపాకును అక్కడ విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్లిన పని విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరాలంటే శుక్రవారం రోజున ఒక ఎర్రటి గులాబీ పువ్వును తీసుకుని ఆ పువ్వు మధ్యలో ఒక లవంగం గుచ్చి ఆ పువ్వును లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను అమ్మవారికి చెప్పండి. ఇలా చేస్తే ఉగాది వచ్చే లోపు మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజున 33 తమలపాకులు తీసుకుని వాటిమీద గంధంతో జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు పెట్టి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. అలాగే మంగళవారం రోజున ఒక తమలపాకును తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం ఉగాది వచ్చే లోపు లక్ష్మీదేవి ఆశీస్సులు వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రంలో 5 తమలపాకులు వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఉగాది వచ్చే వరకు రోజూ ధూపం వేస్తూ ఉండండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఒక్కోసారి కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్యం బారిన పడడం జరుగుతుంటుంది. లేదా ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అకారణంగా అనారోగ్యం పాలవుతుంటారు. ఇలాంటప్పుడు 5 తమలపాకులు తీసుకుని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయండి. తర్వాత ఆ తమలపాకులను కాల్చేయండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి అనారోగ్య సమస్యలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలను నాటడం శుభప్రదం. వాస్తు శాస్త్రం ప్రకారం తమలపాకు మొక్కని అదృష్ట మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని పండితులు చెబుతారు. దీంతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలంటే ఈ సంవత్సరం ఉగాది వచ్చే లోపు మీ ఇంటి ముందు ఒక తమలపాకు మొక్కని నాటండి.
ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే ఉదయం లేవగానే తమలపాకు మొక్కని చూడండి. లేవగానే ఈ మొక్కను చూస్తే ఆ రోజంతా మీకు మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో తమలపాకు మొక్క ఉండటం వల్ల కుటుంబానికి ఎంతో సంతోషం, సంపదలు చేకూరుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం తమలపాకులు ఇంటికి శ్రేయస్సును కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో పురోగతిని కలిగిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు ఆ ఇబ్బందుల నుండి బయటపడడానికి ఆదివారం రోజున స్నానం చేసి ఒక రాగి చెంబు తీసుకుని అందులో నీళ్లు పోసి చిటికేడు కుంకుమ, ఒక తమలపాకు వేసి తూర్పు వైపుకు తిరిగి సూర్య భగవానుడిని చూస్తూ ఓం ఆదిత్యాయ నమః అని జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్యుడిని ఇలా పూజిస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మీకు జీవితంలో డబ్బు కష్టాలు ఉండవు. సూర్యుదేవుని ఆశీస్సులు వల్ల ఆర్థిక ఇబ్బందులు దూరం అవ్వడమే కాకుండా ప్రశాంతమైన జీవనాన్ని సాగిస్తారు. మంగళవారం రోజున మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగించి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రం చెబుతోంది. ఇలా చేయడం వల్ల కన్య స్త్రీలకు వివాహ యోగం సిద్ధిస్తుందని విశ్వాసం. మీ పర్సులో ఎప్పుడూ డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగులో ఉండే పర్సులను వాడితే కాస్త ఖర్చు తగ్గుతుందని చెబుతున్నారు. మీకు ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి మంచి వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.